2027 జూన్ తర్వాత జమిలీ ఎన్నికలు దేశంలో జరుగుతాయన్నది ఇన్నాళ్ళు జరిగినటువంటి ప్రచారం. అయితే ఇప్పుడు జరగబోవు అని ఇంకో ప్రచారం సాగుతోంది. ఎందుకంటే 2026 ఏప్రిల్లో జనగణన మొదలవుతుంది. జనగణన పూర్తవడానికి 2027 ఫిబ్రవరి అవుతుంది. ఆ తర్వాత కులగణన చేపడతారు. అది పూర్తయిన తర్వాత నియోజకవర్గాల పునర్విభజన ప్రక్రియ చేపడతారు. మూడు పూర్తయ్యేసరికి 2029 ఎన్నికలు సమీపిస్తాయి. కాబట్టి జమిలీ ఎన్నికలు 2027లో జరిగే అవకాశం లేదన్నది ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రచారం. గతంలో జమిలీ ఎన్నికలు వస్తే తెలుగుదేశం పార్టీకి ప్రతికూలంగా మారుతుంది, ysrcpకి అనుకూలంగా మారుతుందని ఒక చర్చ సాగింది. ఇప్పుడు జమిలీ ఎన్నికలు రాకపోతే అది ysrcpకి ప్రతికూలం అవుతుందా, తెలుగుదేశం పార్టీకి అనుకూలం అవుతుందా? దీనిపైన ఒక కీలక విశ్లేషణ అయితే రాజకీయ వర్గాల్లో నడుస్తోంది. జమిలీ ఎన్నికలు వచ్చినా రాకపోయినా తెలుగుదేశం పార్టీకి మాత్రం నెగిటివ్గానే మారుతుంది. జమిలీ ఎన్నికలు 2027 జూన్ తర్వాత వస్తే ప్రభుత్వానికి తక్కువ సమయం ఉంటుంది కాబట్టి, ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయలేదు కాబట్టి ప్రభుత్వానికి అది వ్యతిరేకంగా మారుతుంది, నెగిటివ్గా మారుతుంది అన్నది ఒక విశ్లేషణ. ఇప్పుడు జమిలీ ఎన్నికలే జరగకపోతే 2029లో ఎన్నికలు జరిగితే అది తెలుగుదేశం పార్టీకి పాజిటివ్ అవుతుందా? ముమ్మాటికి కాదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఈ 19 నెలల కాలంలోనే ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయలేదు. భవిష్యత్తులో కూడా అమలు చేస్తారన్న గ్యారంటీ లేదు. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు చూసినప్పుడు తెలుగుదేశం పార్టీకి 2029 వరకు సమయం ఉన్నా సరే ప్రజల్లో మాత్రం మంచి పేరు తెచ్చుకోలేదు. అన్నీ కూడా ప్రజా వ్యతిరేక నిర్ణయాలు అమలు చేస్తున్నారు. ముఖ్యంగా మెజార్టీ ప్రజలైన రైతాంగం పైన తీవ్రమైనటువంటి నిర్లక్ష్యం చూపుతోంది. ఫలితంగా రైతాంగం ఇబ్బందుల్లో ఉంది. ఆ రైతులంతా కూడా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారు. వచ్చే ఎన్నికలు ఎప్పుడు జరిగినా రైతులంతా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు వేస్తారు. కాబట్టి తెలుగుదేశం పార్టీకి ఏమాత్రం కూడా జమిలీ ఎన్నికలు 2027లో జరిగినా అనుకూలంగా ఉండవు, 29లో జరిగినా కూడా అనుకూలంగా ఉండవు. ఎప్పుడు ఎన్నికలు జరిగినా అది ysrcpకి అనుకూలంగా మారుతుందన్నది జరుగుతున్నటువంటి విశ్లేషణ. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అంశంలో ప్రజల్లో వ్యతిరేకత ఉంది. ప్రజల్లోకి దీన్ని మరింతగా ysrcp తీసుకెళ్తోంది. మెజార్టీ ప్రజలైనటువంటి రైతాంగంలో తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉంది. వివిధ వర్గాల ప్రజల్లో వ్యతిరేకత ఉంది. ముఖ్యంగా కాపు సామాజిక వర్గంలో ప్రభుత్వం పైన తీవ్ర వ్యతిరేకత ఉంది. ఇవన్నీ కలగలిసి ప్రభుత్వానికి ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఇబ్బందిగానే మారుతుందన్నది ఒక అంచనా. కాబట్టి జమిలీ ఎన్నికలు 2027లో జరిగినా 29లో జరిగినా అది తెలుగుదేశం పార్టీకి ఇబ్బంది తప్పదని ఒక అంచనా ఉంది. ysrcpకి 2027లో జరిగిన అడ్వాంటేజ్గానే ఉంటుంది, 2029లో జరిగిన అడ్వాంటేజ్గానే ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వ విధానాలపై ysrcp గ్రౌండ్ లెవెల్లోకి వెళ్తుంది. గ్రౌండ్ లెవెల్లో సమస్యలను ప్రస్తావిస్తోంది, ప్రభుత్వాన్ని నిలదీస్తోంది, ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొస్తోంది. ముఖ్యంగా రైతాంగ సమస్యలపై జగన్మోహన్ రెడ్డి కీలకంగా మాట్లాడుతున్నారు. అదే తరుణంలో పార్టీ నిర్మాణం విషయంలో చాలా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు. పార్టీ కార్యకర్తలు నేరుగా కలుస్తున్నారు, నియామకాలు పూర్తి చేస్తున్నారు కమిటీలకు సంబంధించి. అదేవిధంగా ఇన్ఛార్జీల విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తున్నారు. ఎప్పటికప్పుడు ఫీడ్బ్యాక్ తెప్పించుకొని నియోజకవర్గాల ఇన్ఛార్జీల పనితీరును పర్యవేక్షిస్తున్నారు, పరిశీలిస్తున్నారు. తద్వారా ycsrp నిర్మాణాత్మకంగా బలమవుతోంది, సంస్థాగతంగా బలపడుతోంది, ప్రజల్లోకి వెళ్ళడానికి అవసరమైనటువంటి రూట్ మ్యాప్ను తయారు చేసుకుంటోంది. జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్రను అదేవిధంగా పాదయాత్రను ప్లాన్ చేసుకుంటున్నారు. ప్రజల్లోకి వెళ్ళేసరికి ప్రభుత్వం పైన వ్యతిరేకత తీవ్రమవుతుంది. ఆ వ్యతిరేకతను తనకు అనుకూలంగా మార్చుకునేందుకు అన్ని దారులను ycsrp తనకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం మొదలుపెట్టింది. కాబట్టి ఎన్నికలు ఎప్పుడు జరిగినా ycsrp సిద్ధంగా ఉంది. వైఎస్ఆర్సీపీని సిద్ధంగా ఉంచే విధంగా జగన్మోహన్ రెడ్డి వ్యూహాత్మకంగా ప్రణాళిక రూపొందించారు. ఎన్నికలు 27లో జరిగినా 29లో జరిగినా వైఎస్ఆర్సీపీకి ఎలాంటి ఇబ్బంది లేదు. తెలుగుదేశం పార్టీకి మాత్రం ఓటమి తప్పదన్న విశ్లేషణ రాజకీయ వర్గాల్లో వినపడుతోంది. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ycsrp వైపు చూస్తున్నారు. ycsrp వచ్చే ఎన్నికల్లో అధికారంలోకి వస్తుందని చాలా మంది భావిస్తున్నారు. స్తబ్దుగా ఉన్న నాయకులు ycsrp వైపు మల్లుతున్నారు. భవిష్యత్తులో వైఎస్ఆర్సీపీదే అధికారం అని నమ్ముతున్న నాయకులు జగన్మోహన్ రెడ్డితో మంతనాలు జరుపుతున్నారు. వైఎస్ఆర్సీపీలో సీట్ కన్ఫర్మ్ చేసుకొని ఇటువైపు రావడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే వారి బలాబలాలను, వారి సామర్థ్యాలను పరిశీలించి జగన్మోహన్ రెడ్డి వారిని పార్టీకి ఉపయోగించుకోవాలా, వారికి పదవి ఇవ్వాలా, లేదంటే వారికి సీటు ఇవ్వాలా అనే అంశం పైన ఒక వ్యూహాత్మకమైనటువంటి అంచనాతో ముందుకు వెళ్తున్నారు. కాబట్టి ycsrp ఎన్నికలు ఎప్పుడు జరిగినా సరే ఎదుర్కొనేందుకు అనుకూలంగా పార్టీ నిర్మాణం విషయంలో కావచ్చు, నియోజకవర్గ ఇన్ఛార్జీల విషయంలో కావచ్చు, ప్రజల్లోకి వెళ్లే అంశంలో కావచ్చు, ప్రజలను చైతన్యవంతులు చేసే అంశాల్లో కావచ్చు, వివిధ అంశాలను దశల వారీగా ఎంచుకొని వ్యూహాత్మకంగా ముందుకు కదులుతోంది. ఎన్నికలు ఎప్పుడైనా జరగవచ్చనే అంచనాతోనే ycsrp సర్వం సన్నద్ధతతో ఉన్నటువంటి సందర్భం. కానీ తెలుగుదేశం పార్టీకి ఈ సన్నద్ధత కనిపించదు. ఎక్కడ చూసినా ఎమ్మెల్యేల పైన వ్యతిరేకత ఉంది, ఎంపీల పైన వ్యతిరేకత ఉంది. తెలుగుదేశం పార్టీ మళ్ళీ గెలుస్తుందనే నమ్మకం తెలుగుదేశం పార్టీ క్యాడర్లో లేదు. ఇది వైఎస్ఆర్సీపీకి అడ్వాంటేజ్గా మారబోతున్నట్టు ఒక అంచనా ఉంది.